రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. విద్యా వ్యవస్థను అమ్మఒడి పథకం ద్వారా విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి ఒక దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా పూర్తి స్థాయి ఫీజును కాలేజీ యాజమాన్యాలకు చెల్లించి ఇటు విద్యార్థుల పైన కానీ అటు విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల పైన కానీ ఫీజుల భారం లేకుండా చూసినటువంటి వ్యక్తి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. అమ్మఒడి పథకం ద్వారా అమ్మ ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తి స్థాయిలో చెల్లించకుండా కేవలం పదహైదు వేల రూపాయలు మాత్రమే చెల్లించి అది కూడా అమ్మ తల్లుల అకౌంట్లో వేయడం ద్వారా వాళ్ళు కుటుంబ ఖర్చుల కోసం వాడుకుని చివరికి పిల్లల యొక్క పరీక్షల సమయంలో కాలేజీ యాజమాన్యాలకు ఫీజులు చెల్లించుకోలేక వాళ్ళు ఎగ్జామ్ పరీక్షలు రాయలేక అనేక ఇబ్బందులకు గురై కొద్దిమంది విద్యార్థులు ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. ఇటువంటి విషయాలను రాష్ట్రంలో నుండి ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి అనుభవ రాహిత్యంతో చేసినటువంటి తప్పుడు విధానాల వల్ల, తప్పు ఆయన అనుసరించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, ఆర్థిక విధానాల వల్ల రాష్ట్రం పూర్తిగా ఆర్థికంగా నష్టపోయినటువంటి పరిస్థితుల్లో మరోసారి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సర్దుతా ఉన్నారు. త్వరలోనే ఆ అమ్మకు వందనం పథకం కింద మరోసారి అమ్మ తల్లుల అకౌంట్లో డబ్బులు జమ చేయబోతా ఉన్నారు. దయచేసి ఇటు రైతాంగం కానీ ఇటు అమ్మఒడి ద్వారా గతంలో డబ్బు డబ్బులు అందుకున్నటువంటి తల్లులు కానీ రేపు తిరిగి సంక్రాంతి నుండి రైతు రైతు అకౌంట్లో డబ్బులు పడబోతా ఉన్నాయి. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో త్వరలోనే అమ్మకు బడి అమ్మకు వందనం పథకం కింద తల్లుల యొక్క అకౌంట్లో కూడా డబ్బులు పడబోతా ఉన్నాయి. వైసీపీ నాయకులు చేసేటువంటి తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దండి అని చెప్పేసి ఎక్కడికక్కడ మేము తెలియజేస్తా ఉన్నాం. వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారాన్ని వ్యతిరేకిస్తూ ఎక్కడికక్కడ వాళ్ళని నిలదీయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.